సౌదీలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో 45 మంది తెలంగాణకు చెందిన వాళ్ళు కాలి బూడిదైపోయారు. అసలు ఎవరి డెడ్ బాడీ ఏది అని గుర్తుపట్టడానికి కూడా వీల్లేనంతగా మాడి మసైపోయారు. కొంతమంది అయితే ఎముకలు కూడా మిగలలేదంట. అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఆ మృతదేహాన్ని ఇక్కడ తీసుకొచ్చే ఛాన్స్ కూడా లేదు. అందుకే అక్కడే అంత్యక్రియలు నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం కూడా నిర్ణయించింది. సో ఎంపీ అసద్తో ఒక టీంని ఏర్పాటు చేసి ఆ మృతుల కుటుంబీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా సౌదీకి పంపించారు. ఈ విషాదంలో అత్యంత విషాదం ఏంటో తెలుసా? ఒకే కుటుంబానికి చెందిన 18 మంది చనిపోయారు. మొత్తం 3 జనరేషన్లు మాడి మసైపోయారు. షేక్ నజీరుద్దీన్ అని ఆయన ఒక రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్. ఆయన, ఆయన భార్య, ఆయన కొడుకులు, కోడళ్ళు, 10 మంది మనవళ్ళు, మనవరాళ్ళు, అందరూ 10 ఏళ్లలో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఎంత ముద్దుగా ఉన్నారు. ఎవ్వరు మిగలలేదు, మొత్తం చచ్చిపోయారు. అయ్యో మా వాళ్ళు చనిపోయారని ఏడవటానికి ఫ్యామిలీలో ఒక్కళ్ళు కూడా మిగలలేదు. 18 మంది చనిపోయారు. ఇన్సిడెంట్ విన్న తర్వాత ఇదే ఇయర్లో జరిగిన మరొక ఘోరమైన ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ప్రహ్లాద్ మోదీ అని ఒక ముత్యాల వ్యాపారి, ఆయన గుల్జార్ హౌస్లో జరిగింది కదా ఫైర్ యాక్సిడెంట్. పాపం ఆయన కూడా ఇలాగే సమ్మర్ హాలిడేస్ కదా అని తన ఫ్యామిలీ మొత్తాన్ని పిలిపించుకున్నాడు. కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, మనవళ్ళు అందరితో సరదాగా గడుపుదాం ఒక 3 రోజులని. ఫ్యామిలీ అందరూ నిద్రపోతున్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఆ పొగ ఇల్లంతా పట్టేసి ఇంటి నుంచి బయటికి రాలేక మొత్తం ఫ్యామిలీలో 17 మంది, 3 జనరేషన్ మొత్తం చచ్చిపోయారు. లైఫ్ ఎంత అన్ప్రెడిక్టబుల్ కదా.